అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. స్నేహం ఎప్పుడు వర్ధిల్లాలని కోరుతూ కె ప్రేమ్ కుమార్ అండ్ ఎం మల్లేష్, రాదురా ఏ విజయం నీ కోసం ఆ సృష్టికర్త. మరొకసారి మీ అందరికీ
ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అందరికీ.
మంచు కన్న చల్లనైన నేస్తం రా, మల్లె కన్న తెల్లనైన తేజం రా.
మంచు కన్న చల్లనైన నేస్తం రా, మల్లె కన్న తెల్లనైన తేజం రా.
మదిలో నిలిచె మరువలేని జ్ఞాపకం రా,
మదిలో నిలిచె మరువలేని జ్ఞాపకం రా.
అది మధురాతి మధురమైన తీయదనం రా,
అది మధురాతి మధురమైన తీయదనం రా.
అదే అదేరా స్నేహబంధము,
జన్మ జన్మకి విడిపోని బంధము. అదే అదేరా స్నేహబంధము, జన్మ జన్మకి విడిపోని బంధము.
కులమతాలు చూడదు, కుతంత్రాలు చేయదు,
కల్మషమే ఎరుగదు, కడవరకు తరగదు. కులమతాలు చూడదు, కుతంత్రాలు చేయదు, కల్మషమే ఎరుగదు, కడవరకు తరగదు.
స్వార్థానికి లొంగదు, భోగానికి పొంగదు,
స్వార్థానికి లొంగదు, భోగానికి పొంగదు.
కష్టాలకు బెదరదు, దుష్టులకు దొరకదు, కష్టాలకు బెదరదు, దుష్టులకు దొరకదు. అదే అదేరా స్నేహం అంటే,
వమ్ము కావురా దాన్ని నమ్ముకుంటే. అదే అదేరా స్నేహం అంటే, వమ్ము కావురా దాన్ని నమ్ముకుంటే.
బీద గొప్ప భేదాలు చూడదు స్నేహము, ఎవ్వరైనా కావాలి దానికి దాసోహము.
బీద గొప్ప భేదాలు చూడదు స్నేహము, ఎవ్వరైనా కావాలి దానికి దాసోహము.
ఒకరికొకరు తోడు నడిచే త్యాగాల రూపము,
ఒకరికొకరు తోడు నడిచే త్యాగాల రూపము.
అది ఒగరు తీపి చేదు పులుపు సకల రుచుల సారము,
వగరు తీపి చేదు పులుపు సకల రుచుల సారము. అదే
అదేరా
స్నేహ బంధము,
ఏ స్వార్థమెరుగని సమత బంధము.
అదే అదేరా స్నేహ బంధము, ఏ స్వార్థమెరుగని సమత బంధము.
చిరుదీపం వెలిగిస్తే చీకటనేదుంటుందా? చిన్న పాప ఏడిస్తే కరగని మనసుంటుందా?
చిరుదీపం వెలిగిస్తే చీకటనేదుంటుందా? చిన్న పాప ఏడిస్తే కరగని మనసుంటుందా?
చినుకు పడితే చెట్టు చిగురు వేయక ఉంటుందా?
చినుకు పడితే చెట్టు చిగురు వేయక ఉంటుందా?
చెలిమి కడితే స్నేహ బలిమి
పెరగక ఉంటుందా? చెలిమి కడితే స్నేహ బలిమి పెరగక ఉంటుందా? స్నేహ బంధము ఎంత మధురము,
ఏ స్వార్థమెరుగని
సమత బంధము. స్నేహ బంధము ఎంత మధురము, ఏ స్వార్థమెరుగని సమత బంధము.
అమ్మ ప్రేమ తూకమేసి పంచలేరు ఎవరు, స్నేహాన్ని విలువ కట్టి తుంచలేరు ఎవరు.
అమ్మ ప్రేమ తూకమేసి పంచలేరు ఎవరు, స్నేహాన్ని విలువ కట్టి తుంచలేరు ఎవరు.
సూర్యుడైన చల్లబడును స్నేహమంటేరా,
సూర్యుడైన చల్లబడును స్నేహమంటేరా. ఆ చందమామె నింగి నొదిలి చెంత చేరురా, ఆ చందమామె నింగి నొదిలి చెంత చేరురా. అదే అదేరా స్నేహబంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము.
అందరికీ మరొకసారి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. నమస్తే.
ధన్యవాదాలు.